నమస్తే, నేను Padma Susarla. ఈరోజండి నేను మెంతికూర పచ్చడి చేస్తున్నాను. కానీ ఎక్కడ చేస్తున్నానంటే మేము ఉండేది ఆరిగాన్లో. నేను కాలిఫోర్నియా వచ్చి మెంతికూర పచ్చడి చేస్తున్నాను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో. అసలు ఏమైందంటే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి, చిన్న అమ్మాయికి రేపు లంగావణి ఫంక్షన్ అనమాట, హాఫ్ శారీ ఫంక్షన్ చేస్తున్నారు. దానికోసం వచ్చాను. మేము అసలు ప్లాన్ ఏంటంటే తను నేను కలిపి ఈ వీడియోలో చేసి కనపడాలని అనుకున్నాము. కానీ వాళ్ళు రేపు కావాల్సిన ఏర్పాట్లలో చాలా బిజీగా ఉన్నారు. ఇంకా డెకరేషన్ పనులు ఉన్నాయి, ఇంకా బయటకు వెళ్ళారు, అలా లాస్ట్ మినిట్ దాకా ఉంటూనే ఉంటాయి కదా. అందుకని ఇంకా నేనేమో సర్లే ఇంక రేపు ఇంకోటి ఏదైనా చేద్దాం మేము అని చెప్పి ఇంక నేను చేసేస్తున్నాను అనమాట. అసలు మెంతికూర నచ్చని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారని నేను అనుకుంటున్నాను. ఈ మెంతికూరకే ఒక ప్రత్యేకమైన ఒక సువాసన ఉందండి. అది కాకుండా ఇంకా ఆరోగ్యం గురించి చెప్పక్కర్లేదు కదా. మెంతులు చేసే చలవ శరీరానికి, అవి ఇచ్చే రుచి పచ్చళ్ళకి మనం ఇంక చెప్పలేము. ఈ ఉత్తి మెంతికూరతోటి పచ్చడి, పచ్చళ్ళు అంటే ఎంతసేపు ఎక్కువ ఎక్కువ కారాలు నూనెలు పోసేసి దాని నిండా ఎంత వెల్లుల్లిపాయ ముద్దలన్నీ నూనెలో బాగా వేయించి చేసే పచ్చళ్ళు కాకుండా ఆరోగ్యంగా రుచికరంగా మనం పచ్చడి తిన్నామన్న మళ్ళీ పూర్తి సం సంతృప్తితోటి, అలా అని చెప్పి అయ్యో ఉత్తి కారాలే తినేసాము, దీని నిండా నూనె కారము అని చెప్పి బాధ లేకుండా ఆకుకూర అటు ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. అందుకని నాకు అసలు ఆకుకూరలు అంటేనే నాకు ఎంత ఇష్టమో నేను చెప్పలేను. ఏ ఆకుకూర అయినా చాలా చాలా ఇష్టం. అలాంటిది ఇంక మెంతికూర ఇంకా ఇష్టం. ఈ మెంతికూర పచ్చడి చేసుకునే విధానాన్ని ఇప్పుడు ముందు తరిగేసుకుని దీన్ని ఇలా కాడలతోటి చేయొచ్చండి. ఉత్తి ఆకులు మీరు తీసారంటే ఇలా పూర్తి కాడలతోటి చేయొచ్చు అన్నమాట. అన్నీ కూడా ఇగో నేను కాడలు ఏవి కట్ చేయలేదు, మరీ ముదిరిపోకుండా ఉండే కాడలన్నీ కూడా వేసేయచ్చు అన్నమాట. ఉత్తి ఆకులు చేస్తే అసలు పచ్చడి ఎక్కువ అవ్వదు, అది కాక మనకి పోషకాలన్నీ అందవు కదా ఆకుకూర ఆకులో ఈ కాడల్లో ఉన్నది. అందుకని మీరు శుభ్రంగా ఆ మెంతికూర తెచ్చుకుని ఆ చివర్లో ఉండేవన్నీ వేళ్ళు దగ్గర ఉన్నవన్నీ తీసేసి, అలా అని చెప్పి కాడలన్నాం కదా అని మరీ ముదురుగా ఉన్నవి చేయమనట్లేదు, ఇక ఇలా లేతగా ఉన్నవి, అంత లేతగా ఉన్నవి చక్కగా అన్నీ ఇలా కట్ చేసేసుకోండి. మా ఇంట్లో మా అమ్మగారికి మా నాన్నగారికి వచ్చే సగం గొడవలు కొత్తిమీర మెంతికూర దగ్గరే వచ్చేవి. ఉత్తి ఆకులన్నీ తీసి పచ్చడి చేయమనేవారు. ఆ ఆకులతో అసలు ఏం పచ్చడి అవుతుంది, అసలు ఎవరికి సరిపోదు ఒకటి. ప్లస్ ఈ కాళ్ళన్నీ పడేయడం అంటే గొప్ప బాధగా ఉండేది మా అమ్మగారికి. వాళ్ళిద్దరూ అలాగా దెబ్బలాడుకుంటూ ఉండేవారు. నేను కాడలతోటి వేస్తానని ఈవిడ, ఉత్తి ఆకులతో చేయమని మా నాన్నగారు. కానీ ఈ కాడలు వేస్ట్ చేయకండి, ఎంత బాగుంటాయో. ఇక ఇలా ఇది మరీ సన్నగా తరుక్కోకర్లేదు, ఎందుకంటే ఇప్పుడు ఇది మన నూనెలో బాగా మగ్గించేస్తాం అన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అన్విత తన పేరు, దాని తన ఇంట్లో మేము అందరం అను అంటాము. అను నాకు ఇప్పుడు వీడియో తీస్తుంది అనమాట. ఈ వీడియోకి తీసే ముందేమో నాకు రేపటి ఫంక్షన్ కోసం నెయిల్స్ కూడా చేసింది.
చూడండి ఎంత బాగా నెయిల్స్ మీద ఇలా మా చుక్కలతోటి పెట్టింది. అన్నీ తనే సొంతంగా చేసుకుంటుంది. ఎంత బాగా చేస్తుందో. Thank you Anu.
You're welcome.
ఎంత బాగా చేస్తుంది, అన్ని పనులు నేర్చి తనకు వచ్చమాట. లెవెన్త్ గ్రేడ్ చదువుతుంది. నా బెస్ట్ ఫ్రెండ్. ఏమను,
Yeah.
మేమిద్దరం వీలైతే సేమ్ డ్రెస్సెస్ వేసుకోవడానికి ట్రై చేస్తుంటాం,
అవును.
Same colour.
Yeah!
అయితే వాళ్ళ అమ్మ నాన్న అందరూ బిజీగా ఉన్నారు, బయటకు వెళ్ళారు రేపు పనులకి. మేము ఇద్దరం ఇగో ఇప్పుడు ఇది అయిపోగానే మేము ఇద్దరం నెక్స్ట్ ఏం చేయాలో చూసుకోవాలి కదాను. What is our next list?
హుహు. ఆ! నెక్స్ట్ డెకరేషన్స్ అయి ఎక్కడెక్కడ పెట్టాలో చూడాలి.
Okay okay మా ఫ్రెండ్ వచ్చాడు, కొంచెం ఇంప్రెస్ చేయాలని అయితే ఉంది కానీ ఎంతవరకు చేయగలమో తెలియదు.
yeah!
ఏమను అమ్మ వచ్చేప్పటికి.
యాహ్!
వీళ్ళు మా ఊళ్ళో సేలంలో ఉండేవారు. తిను అక్కడే పుట్టింది. చాలా చాలా అసలు తను చిన్నప్పుడు ఎప్పుడు ఇంకా నేను చిన్నపిల్లలు ఎవరుంటే వాళ్ళ ఇంట్లోనే ఉంటాను, ఎప్పుడు వెళ్ళిపోయేదాన్ని అను కోసం. అలాగే వాళ్ళు మా ఇంటికి వచ్చేవారు. వాళ్ళు అసలు మూవ్ అయిపోయి పది సంవత్సరాలు అయింది.
యాహ్!
ఈ లోపల వాళ్ళు మా ఊరు రెండు సార్లు వచ్చారు, నేను వాళ్ళ ఊరు ఇది మూడోసారి. గుర్తుందా?
ఆ!
ఫస్ట్ ఎవరెవరు వచ్చాని చెప్పు?
ఆహ్, శ్రీను అంకుల్ అండ్ చిన్నన్నయ్య.
చిన్నన్నయ్య యా వచ్చాము. ఆ తర్వాత నేనేమో మా ఫ్రెండ్స్తో వచ్చాను కదా, రామాంజలి ఆంటీ వాళ్ళతోటి.
అవును. Yeah! It's third time.
ఇది third Time.
Yeah!
అదర లేకపోతే నాకు చాలా ఏమవుతుంది, పిచ్చి కోపం వచ్చేస్తుంది కదా.
హ్మ్.
నువ్వు లెవెన్త్ గ్రేడ్ బిజీగా ఉన్నావని కొంచెం వదిలేసాను నేను ఈ సంవత్సరం. ఏ ఈ బెండకాయ వేపుడు వేగిపోతుంది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. దీనికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసుకుందాం అండి. మెంతికూర పచ్చడికి మెంతికూర కావాల్సిన పదార్థాలు, ఎండుమిరపకాయలు. మీరు తీసుకునే ఇది నేను రెండు కొంచెం పెద్ద కట్టలే ఉన్నాయి, రెండు కట్టలు తీసుకున్నాను. మీరు <clears throat> మీరు తీసుకునే దాన్ని బట్టి మీరు మిరపకాయలు వేసుకోండి, మీరు ఇంట్లో తినేదాన్ని బట్టి. ఇంకోటి ఏంటంటే దీనికి కొంచెం పచ్చిమిరపకాయలు కూడా ఒక నేను ఎనిమిది వేస్తున్నాను. ఇంత కూర ఉంది కదా, ఇంత ఇంత కూరకి ఎనిమిది సన్నటి పచ్చిమిరపకాయలు, ఒక ఎనిమిది చిన్నగానే ఉన్నాయి పెద్దలేని ఎండుమిరపకాయలు. చిన్న పెద్ద ఉన్నాయి కాబట్టి ఒక ఎనిమిది సరి పదహారు పడుతున్నాయి. పదహారే కదా అని ఎక్కువ కాదు అవి, ఎందుకంటే అందులో కొన్ని చాలా చిన్న కాయలు కూడా ఉన్నాయి. అందుకని అన్ని కాయలు. మెంతులు నేను తగ్గించి ఈసారి కొంచెం ఆవాలు ఎక్కువ వేస్తున్నాను అనమాట. ఈ స్టవ్ వెలిగించేసాను. ఆయిల్ తను నువ్వుల నూనె వాడుతుంది. ఒక్కొక్కడికి ఒక్కొక్క ఒక్కొక్క నూనె అలవాట్లు ఉంటాయి కదా. తను ఆర్గానిక్ సెసమి ఆయిల్ వాడుతుంది. అగో అదో రెండు చెంచాల నూనె వేసానండి. నూనె కాగిన తర్వాత మెంతులు ఆవాలు వేసేసుకుందాం.
మెంతికూరకు పచ్చడి కాబట్టి నేను ఇవాళ మెంతులు ఎక్కువ వేయట్లేదు. మామూలుగా నా పచ్చళ్ళల్లో మెంతులు చాలా ఎన్ని ఉంటాయి. ఒక చలవదనం, అది దానికి ఉన్న ఒక రకమైన సువాసన, కమ్మదనం, ఆరోగ్యం అన్నీ కలిపి ఇన్నేసి వేస్తాను. కానీ ఇవాళ మెంతికూరే కాబట్టి కొంచెం మెంతులు తగ్గిస్తాను. ఇవాళ మాకు బెండకాయ పీనట్స్, బెండకాయ వేరుశనగకాయలు గుళ్ళు కలిపి వేపుడు మాట. నేను ఇలా పెట్టాలి చెయ్య అను. వేడెక్కింది. మెంతులు వేసాను. ఇప్పుడు ఇక ఆవాలు వేస్తున్నాను. ఆవాలు కొంచెం వేసుకోవచ్చు ఎక్కువ. ఒక్క చెంచా, ఇంకో చెంచా, పెద్ద పెద్ద చెంచావే ఎక్కువ ఉంది కదా మెంతికూర. రెండు పెద్ద చెంచాల మెంతులు, ఆవాలు, ఇవి ఇంగువ ఇంగువ. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసాను, వీటితో పాటు వేగుతుందని. ఇంకొక అర చెంచా నూనె వేద్దాం. అంటే ఆకు కూడా వేగాలి కదా, మెంతికూర కూడా వేగాలి. అను, నీకు కుకింగ్ ఇంట్రెస్ట్ ఉందా?
నేను బేకింగ్ ఎక్కువ చేస్తా.
బేకింగా?
యాహ్!
స్కూల్లో ఏమైనా ఉందా క్లాసెస్ ఏమైనా?
ఆ కుకింగ్ ఉంటుంది క్లాస్.
కుకింగ్ క్లాస్ తీసుకున్నావా?
నా తీసుకోలేదు.
తీసుకోలేదు. చిన్నన్నయ్య తీసుకున్నాడు కదా. చిన్నన్నయ్య బాగా, వాడు కూడా బేకింగ్ చేస్తాడు, బాగా చేస్తాడు కుకింగ్ అంతా.
ఓహ్! హుహు.
నాకు చాలా టిప్స్ నేర్పిస్తుంటాడు.
అవునా? ఓహ్!
అంటే బేకింగ్ ఓన్గా నీ ఇంట్రెస్ట్ కొద్దీ చేస్తావా?
యాహ్! జస్ట్ లైక్ యూట్యూబ్‌లో చూసి.
ఓకే ఓకే. ఏం చేస్తుంటావు ఇప్పటికి?
Um, like banana bread, cookies, uh, cakes, cupcakes. Yeah!
ఈ మధ్యన శ్రీకర్ అన్నయ్య చావగొట్టాడు రెండు నెలల పాటు కంప్లీట్గా బేకింగే, పెద్ద బిగ్ బిగ్ కేక్స్.
హ్మ్. ఆ!
ఇదిగో చూడండి, బాగానే వేగిపోయాయి మాట ఇవి. ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు అన్నీ బాగా వేగాయి. ఇందులోనే కూడా మనం ఆకు వేసేసుకోవచ్చు. అంటే నిలవ ఉండాలి అనుకుంటే మాత్రం ఈ ఆకుని కడుక్కున్నాక శుభ్రంగా కాసేపు పేపర్ మీద తెల్లటి గుడ్డ మీద వేసుకుని తడి బాగా ఆరనివ్వండి. మేమైతే ఇది సరిపోతుంది వాళ్ళకి అని చెప్పి ఇలా కొంచెం ఒక్క పిసరు తడి ఉన్నా పర్వాలేదు. అదే లేదు రెండు మూడు రోజులు నిలవ ఉండాలి అంటే మాత్రం ఇంత తడిగా లేకుండా మీరు ఏం చేస్తారంటే క్లాత్ మీద కానీ వేసుకుని ఒక నిమిషం ఈ తడంతా ఆరేలా చేసుకోండి. ఇలా బాగా కలిపేసుకుని కింద నుంచి పైకి ఇప్పుడు పసుపు వేసేసుకుని, ఇక పసుపు. కిచెన్ ఒక్కొక్కళ్ళ సామ్రాజ్యం, వాళ్ళ కింగ్డమ్ అన్నమాట.
హ్మ్.
దాని గురించి మనం మాట్లాడడానికే లేదు. చూడు ఇక్కడ ఎంత బాగా olive oils, avocado oil, organic oil అన్నీ పెట్టుకుంది. అమ్మాయికి మొక్కలంటే ప్రాణం. ఇగో ఇక్కడ ఇత్తడి గిన్నె, పెద్ద గిన్నెలో ఇలా మనీ ప్లాంట్ పెట్టుకుంది. ఇంత పెద్ద గిన్నె పెట్టి ఆ గిన్నెలోనేమో చిన్న ప్లాంట్ పెట్టేసింది. ఎటు చూసినా మొక్కలే, ఇల్లంతా మొక్కలే.
అన్నీ ఇంకా చాలా మొక్కలు ఉంటాయన్నమాట. ఇంకా ప్రాణం దానికి మొక్కలంటే. అసలు మా ఇంట్లో ఉన్న మొక్కల్లో ఎక్కువ మొక్కలు మీ అమ్మ ఇచ్చిన గిఫ్ట్.
ఆ!
ప్యూనీస్ ఉంటాయా, అవి మాకేమో రెడ్ ఇచ్చింది. మీ ఇంట్లో వైట్ ఉన్నాయి కదా, రెడ్.
హ్మ్. రెడ్ అవును.
నెక్స్ట్ ఏమో ఈ ప్యూనీస్ డార్క్ పింక్.
హ్మ్. చిన్న మొక్కిచ్చి అంత అయింది అన్నారు కదా!
చిన్న మొక్క ఇచ్చింది ఇది, ఈ పెద్దది. నేను పేర్లు నాకు అంత బాగా గుర్తుండవు.
ఆ!
అది ఇంత పెద్ద మొక్క అయిపోయింది. ఈ మందారంలాగా ఉంటుంది, కైండ్ ఆఫ్ మందార పువ్వు.
హ్మ్.
ఇండియాలో మందారం అన్న పువ్వు ఉంటుందన్నమాట, అలా ఉంటుంది.
ఆ! హ్మ్.
ఈ ప్యూనీస్ ఏమో బల్బ్స్ దుంపలు ఉంటాయి, పది దుంపలు ఇచ్చింది.
ఆ!
ఒక్కొక్క దుంప ఒక్కొక్క ప్లేస్లో వస్తే పది మొక్కలు వచ్చాయి.
Oh wow.
ఇలా మా ఫ్రెండ్ వాళ్ళ కూతురుతో మాట్లాడుకుంటూ అప్పుడు చిన్నప్పటి ముచ్చట్లు చెప్పుకుంటుంటే భలే ఉంది కాను. నీ దీని మీద మూత పెట్టుకోవాలి ఇప్పుడు మనం.
Yeah. Oh, this one?
అది పెట్టేద్దాం. పసుపు వేసాను, ఉప్పు వేయాలి, సరిపడా ఉప్పు వేస్తున్నాను.
Oh.
మా వాళ్ళ అమ్మమ్మ చింతపండు పేస్ట్ ఇండియా నుంచి చేసేసి పంపిస్తారట. శుభ్రంగా ఉడకబెట్టి పంపిస్తారు ఇండియా నుంచి చింతపండు. అది బాగా ఉడికిన పండు కాబట్టి ఎక్కువ ముద్దక్కలు. పులుపు కారం ఇవన్నీ కూడా ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళకి కదా. చింతపండు కూడా వేసేసాను. ఇప్పుడు దీన్ని ఆ పేస్ట్ని కూడా ఇలా లోపలికి పెట్టేసి చూడండి, పెద్ద రెండు కట్టలు ఎంత తక్కువ అయిపోయాయో. బాగా మగ్గితే కొంచెం అయిపోతుంది పచ్చడి. మూత పెట్టేస్తున్నాను, ఎంత పెద్ద మూత. మీకు మళ్ళీ వెంటనే ఒక మూడు నాలుగు నిమిషాల్లో మనం మూత తీసి చూద్దాం. ఇలా సరేనండి, నాలుగైదు నిమిషాలు అయిపోయింది. ఇది మగ్గిందో లేదో చూద్దాం. శుభ్రంగా వేగిపోయింది, నీరంతా తగ్గిపోయి చక్కగా పొడి పొడిగా వేగిపోయింది. మరి ఇప్పుడు ఈ వేగిన దాన్ని ఒక్క రెండు నిమిషాలు చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవడం. స్టవ్ కట్టేస్తున్నాను, అంతే. ఈ ఒక్క ఐదు నిమిషాలు, ఇంత వేడి మీద చేయకూడదు. ఒక్క ఐదు నిమిషాలు చల్లారేగానే మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకుంటే గుమగుమలాడే కమ్మటి మెంతి పచ్చడి. పచ్చడి ఈ మెంతి పచ్చడి రుబ్బుకునే లోపు ఇంకొక విషయం చెప్పాలి. ఏంటంటేనండి, ఆడవాళ్ళందరికీ ఈ వంటిల్లు అనేది ఒక మహా సామ్రాజ్యం అన్నమాట. ఆ సామ్రాజ్యంలో మహారాజులు సామంతరాజులనైనా లోపలికి రాణిస్తారేమో, కానీ మన ఆడవాళ్ళం చాలామందికి ఈ కిచెన్ అంటే ఎంత ప్రాణం, పొసెసివ్గా ఉంటారు చాలామంది. నేను కూడా అలాగే ఉంటాను మా పిల్లల దగ్గర. ఆ ఓ దానికో గిన్నెలు వాడేస్తారు, ఓ దానికో ఒకటి చేసేస్తారు. కానీ నేను చాలా మారిపోయాను. ఎందుకంటే వేదాంతం అక్కడే గిన్నెనే మనం ముట్టుకొనివ్వకపోతే ఇంకెక్కడ డిటాచ్మెంట్ ఎప్పుడు వస్తుంది మనకి? అందుకని మా పిల్లలే నాకు నేర్పించారు. ఇప్పుడు నేను మా నా కిచెన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుకుంటారు, చచ్చినట్టు నోరు మూసుకుని మర్నాడు ఎక్కడొక్కడ సర్దుకుంటాను. ఇలాగే మా friend Durga, thank you Durga, అసలు తన కిచెన్ అంతా నాకు వదిలేసింది, మీ ఇష్టం అండి, ఎలా కాస్త అలా వాడుకోండి అని. అందుకని కిచెన్ని ఇంకోళ్ళకి షేర్ చేసుకోవడం అంటే చాలా చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఎక్కడ వస్తువులు మళ్ళీ అక్కడే పెట్టాలి, ఇక్కడ అక్కడ పెట్టేసి అది ఇలా వాడేసి ఇలాంటివన్నీ మనం చేస్తే పాపం వాళ్ళకి చాలా చిరాకుగా ఉంటుంది. అలాంటి దాన్ని కూడా పట్టించుకోకుండా చక్కగా నీకు మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోమని చెప్పిన దుర్గకి thank you. కాచి చల్లార్చిన నీళ్ళు ఒక్క చెంచా వేసాను. రుచి బయటకు రావడానికి కోసం ఒక్క అర చెంచా బెల్లం పొడి, అంతే అయిపోయిందండి మెంతికూర పచ్చడి. ఇదిగోనండి కమ్మటి మెంతికూర పచ్చడి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ మెంతికూర పచ్చడి మొదట తినండి. ఇంకా మీరు మెంతికూరను అసలు కనిపిస్తే వదలరు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తన వంటింట్లో నేను చేసిన మెంతికూర పచ్చడి. మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో మీ ముందుంటా.